దేవుని ప్రశస్తమైన నామానికి వందనాలు. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. యాభై నాలుగో కీర్తన, యాభై ఐదో కీర్తన. మనిషి హృదయం ఎన్నో లక్షణాలను కలిగి ఉంటుంది. అందులో కోపం, ద్వేషం, అసూయ, అహంకారం, ఆ, ఇతరుల మీద ద్వేషము, అసహ్యము, ఇలాంటి వాటి లక్షణాలను కలిగి ఉంటుంది. అందులో ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే కృతజ్ఞత. కృతజ్ఞత కలిగిన లక్షణాన్ని కూడా హృదయం కలిగి ఉంటది. ఎవరైనా ఏదైనా సాయం చేసినప్పుడు వారికి పెడదాము, లేకపోతే కృతజ్ఞత thanks చెప్దాము అనే ఆలోచన ఉంటది మన హృదయాల్లో. కొంతమందికి ఖచ్చితంగా thanks చెప్తాం, కొంతమందికి చెప్పలేము. ఈ thanks అనే పదం కూడా సరిపోదేమో వాళ్ళు చేసిన సాయానికి అన్నట్లుగా కృతజ్ఞత భావం కలిగి మనసులోనే ఉంచుకుంటాం కానీ thanks చెప్పలేము. దావీదు ఇలా అంటున్నాడు. జీపు అనే ప్రాంతంలో దావీదు ప్రమాదం, జీపు అనే ప్రాంతానికి వెళ్ళి వారి చేతుల్లోని దావీదు ప్రమాదవశాత్తు చిక్కుబడిన సందర్భంలో ధ్యానించిన దైవ ధ్యానము ఈ నల యాభై నాలుగో కీర్తన. జీపు అనేది ఒక అరణ్య అరణ్య ప్రాంతము. ఆ అరణ్య ప్రాంతంలో తను తలదాచుకోవటానికి వెళ్ళాడు. తలదాచుకోవటానికి అంటే అరణ్య ప్రాంతంలోకి వెళ్ళి సౌలు తరుముతూ ఉండగా ఆ ప్రాంతంలో ఉంటే నాకు సేఫ్టీగా ఉంటది, నేను ఎవరికి దొరకను, ఎందుకంటే ఇది అరణ్యము, ఈ అరణ్యంలో నన్ను వెతకటానికి అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ ప్రాంతంలో నేను ఉంటే బాగుంటదని అక్కడ మనుషుల్ని ఆశ్రయించి అక్కడ దావీదు తన తల దాచుకున్నాడు. ఆ ప్రాంతాన్ని ఆశ్రయంగా చేసుకొని అక్కడ ఉన్నాడు. ఉంటే అక్కడ ప్రజలు ఏం చేశారంటే, ఈ దావీదు ఎవరో వారికి తెలీదు, వారికి తెలీదు. తెలియని కారణాన్ని వీళ్ళు ఏం చేశారంటే సౌలుకు మరలా దావీదును అప్పగించాలని వాళ్ళు ఆలోచన చేశారు. ఈ దావీదు ఎక్కడికి వెళ్ళి తను తలదాచుకున్నా ఇలాంటి శోధనకరమైన పరిస్థితి ఎదురవుతూ ఉంది, ఈ ప్రాంతం నాకు భద్రతగా ఉంటదని అనుకున్నాడు. ఈ ప్రాంతం అయితే ఆ, చాలా సేఫ్టీగా ఉండొచ్చు, నేను పర్లేదు కొన్ని దినాలు ఇక్కడ ఉండొచ్చు అని తన భద్రతగా భావించి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. కానీ అక్కడే తను ఎక్కడైతే భద్రతగా భావించాడో, తను ఎక్కడైతే సేఫ్టీగా ఉంటాడని అనుకున్నాడో ఆ ప్రాంతం అంతా కూడా ఆ ప్రజలందరూ కూడా తనకు వ్యతిరేకంగా ఎవరినైతే నమ్మాడో వాళ్ళు ఆయన మోసం చేసేవారుగా మార్చబడ్డారు.
చూడండి, కొన్ని సందర్భాల్లో మనం ఎవరిని ఆశ్రయిస్తామో, ఎవరిని నమ్ముతామో, ఎవరితో ఎక్కువగా క్లోజ్గా ఉంటామో, ఎవరికి ఏ విషయాలైతే తెలియజేస్తూ ఉంటామో వాళ్ళని మనం పర్లేదు, వీళ్ళు నమ్మదగిన వాళ్ళు, వీళ్ళతో అన్ని విషయాలు పంచుకోవచ్చు అని అనుకుంటాం. అలా పంచుకున్న తర్వాత మనకి నమ్మక ద్రోహం చేస్తూ ఉంటారు. పంచుకునే హృదయం అంతా, ఆ, హృదయంలో నిండుకున్న బాధలన్నీ చెప్తూ ఉంటాం. ఆ చెప్పిన సందర్భంలో వాళ్ళు ఏం చేస్తారంటే మన మనల్ని నమ్మక ద్రోహం చేస్తారు, నమ్మించి చాలా బాధ పెడుతూ ఉంటారు. ఇక్కడ సేమ్ దావీదుకు కూడా అలాగనే జరిగింది. నమ్మించారు, నమ్ నమ్మాడు ఆ ప్రజలను ఆయన. ఇక్కడైతే నాకు బాగుంటుందని నమ్మాడు. నమ్మిన దాన్ని బట్టి తన జీవితంలో ఆ శోధన ఎదురైందనమాట. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. ఆపత్కాలమున నమ్ముకొనదగిన, ఆపత్కాలమున నమ్ముకొనదగిన యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. చూడండి, కొన్ని సందర్భాల్లో ఎవరిని నమ్ముతామో వారే మోసం చేస్తారు. కానీ దావీదు భక్తుడు ఏమంటున్నాడంటే నూట పద్దెనిమిదో కీర్తన తొమ్మిదో వచనంలో రాయబడింది, రాజులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. వారి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చేశారు? నమ్మకాన్ని వమ్ముగా చేశారు. నమ్ముకున్నట్టు వారిని నమ్ముకుని ఎప్పుడైతే ఆశ్రయించి వెళ్ళారో వాళ్ళందరూ కూడా మళ్ళీ సౌలు రాజుకి ఇన్ఫర్మేషన్ అందించి, సౌలు రాజుకి ఇదిగో దావీదు ఈ జీప్ అనే ప్రాంతంలో ఉన్నాడు, నీవు రా, ఇక్కడే ఉన్నాడు అలాగనేసి సౌలు రాజుకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి రాజు దగ్గర మెప్పు పొందాలని చూశారు. మెప్పు పొందాలని చూసి దావీదుని అప్పగించాలని దావీదు నాశనానికి పూనుకున్నారు వాళ్ళందరూ. అక్కడ దావీదుని అప్పగిస్తే సౌలు రాజు ఏం చేస్తాడు? ముద్దు పెట్టుకుంటాడండి. సౌలు రాజు ఇంటికి తీసుకెళ్ళి రాజరికాన్ని రాజుగా కూర్చోబెట్టి ఏమైనా చూసుకుంటాడా అల్లుడా అని? లేదు లేదు, చంపాలని పరుగులెడుతూ ఉన్నాడు సౌలు రాజు. దావీదు మీద భయంకరమైన క్రూరమైన మనసు పెట్టుకొని చంపుదామని పరుగులెడుతూ ఉన్నాడు, చంపుదామని తరుముతూ ఉన్నాడు. ఆ తరుముతూ ఉన్న సందర్భంలోనే ఆశ్రయంగా ఆ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రజలేమో నమ్మిన వారిని మోసం చేసినట్లుగా.
నమ్మి నమ్మి ఆశ్రయం కోసం ఎదురు చూసిన వ్యక్తిని మోసం చేసి దా సౌలుకు వీళ్ళు ఈ విషయాన్ని తెలియచేశారు. అందుకే ఎవరమైనా సరే ఎక్కువ శాతం ప్రజలతో మాట్లాడేటప్పుడు, లేకపోతే ప్రజలు నమ్మేటప్పుడు, లేకపోతే నీకు తెలిసిన వాళ్ళని నమ్మేటప్పుడు కొంచెం ఆలోచన చేయాలి. ఎవరు నమ్మాలి, ఎవరు నమ్మకూడదు అలా అని కాదు. కానీ ఈ లోకంలో ఎవరైనా ఒకేలా ఉంటారు. మనుషులు అనేవాళ్ళు నీ రహస్యాలను, నీకు తెలిసిన విషయాలను మనుషులతో పంచుకోవటానికి ఎప్పుడు ఇష్టపడకూడదు. మనుషుల వైపు ఎప్పుడు ఆలోచన చేయకూడదు. వాళ్ళ దృష్టి ఎప్పుడు ఒకేలా ఉంటది. ఎవరైనా సరే వాళ్ళ దృష్టి అంతా ఒకేలా ఉంటది. నువ్వేం చెప్తున్నావో దాని మీద మనసుంచరు, కానీ నీ ప్రవర్తన మీద ఆలోచన చేస్తూ ఉంటారు. నువ్వు ఆశ్రయించిన వారు అనేక సార్లు నిన్ను మోసం చేస్తూ ఉంటారు. ఎందుకంటే నా స్నేహితుడు, నా స్నేహితురాలు, నా బంధువులు, లేకపోతే నా ఇరుగు పొరుగు వారు, నేను ప్రాణంగా నమ్మిన వారని అనేక సందర్భాల్లో నువ్వు మాట్లాడుతూ ఉంటావు. కానీ ఆ మాటలను వాళ్ళు అలా తీసుకోరు, అలా తీసుకోరు. వారిని నువ్వు ఆశ్రయించి నువ్వు స్నేహం కోరి వాళ్ళతో నువ్వు అధికంగా స్నేహం చేసినా, లేకపోతే అధికంగా వాళ్ళతో ఉన్నా వాళ్ళు అలా ఉండరు. అందుకే ఎక్కువ శాతం మనుషులు నమ్ముట కంటే దేవుణ్ణి ఆశ్రయించడం మేలు. దేవునితోనే నీ బాధలు పంచుకో, దేవునితోనే నీ రహస్యాలు పంచుకో, దేవునితోనే నీ కష్టాలు పంచుకో, దేవుని పాదాల దగ్గర మాత్రమే వాటిని పంచుకో. ఇలా నాకుంది, ఇలాగా నాకు బాధ కలుగుతుంది, ఇలా నాకు దుఃఖం కలుగుతుంది, ఇలాంటి వాటి వలన నేను శ్రమల పాలవుతున్నాను. ఇక్కడ భక్తుడు కూడా అదే చేశాడు. దావీదు భక్తుడు కూడా ఆ పనే చేశాడు. దేవుణ్ణి ఆశ్రయించాడు, దేవుని సహాయం కోరాడు. అప్పుడు ఎవరైతే శత్రువులుగా ఉండి ఆ ఆ శత్రువులు ఆయనకు కీడు చేయాలని తలపెట్టారో, ఆ శత్రువులు ఏ విధంగా కీడు చేయాలని ఆలోచన చేశారో ఆ కీడు వెంటనే వాళ్ళకే ముట్టింది. వాళ్లే నాశనానికి దారి తీయబడ్డారు. నిన్నెవరైతే నాశనం చేయాలనుకుంటారో, నిన్నెవరైతే పాడు చేయాలనుకుంటారో, నీకెవరైతే కీడు చేయాలనుకుంటారో, నిన్నెవరైతే ఇబ్బంది పెట్టాలనుకుంటారో వారికే కీడు మరలా చేర్చబడుతుంది, వారికే మరలా నాశనం పొంచి ఉంటుంది. ఎందుకంటే నువ్వు దేవుణ్ణి ఆశ్రయించావు కాబట్టి. దావీదు భక్తుడు దేవుణ్ణి ఆశ్రయించక తెలుసుకున్న విషయం ఏంటంటే, వారికి ఎవరైతే బాధ పెట్టారో వారికే ఆ కీడు మరలా వెనకకు మళ్ళీలాగా, వారికి జీవితంలో మరలా వారికే ఇబ్బంది కలిగేలాగా, నా శత్రువులు గతి చూసినప్పుడు నాకు సంతోషం కలుగుతుంది. శత్రువులు ఎవరైతే నీ మీద తిరుగుబడుతున్నారో వాళ్ళ జీవితంలో కలిగిన పరిస్థితులను బట్టి దావీదు సంతోషపడుతున్నాడు.
నీ నా నీ జీవితంలో కూడా శత్రువులుగా భావించిన వారు, లేకపోతే శత్రువులుగా ఉన్నవారు నీకు కలిగిన కష్టము, శ్రమ, నీకు వారు పెట్టిన ఇబ్బంది, వారు నిన్ను హింసించిన పరిస్థితులు, ఇతరుల చేతులకు అప్పగించిన పరిస్థితులు, ఇతరులను నీ మీద నిందలు వేసే స్థితికి నిన్ను లాక్కొచ్చిన పరిస్థితులను తీసుకొచ్చినప్పుడు నువ్వు ధైర్యంగా దేవుని మీద ఆధారపడి దేవునికి అప్పగించుకుంటే దేవుడు నీకు సహాయంగా ఉంటాడు, దేవుడు నీకు ఆశ్రయంగా ఉంటాడు, దేవుడు నీకు మేలు చేసేవాడిగా ఉంటాడు. మనుషులు నమ్ముకొని మనుషుల దగ్గర భద్రత కోసం వెళ్తే వాళ్ళు భద్రతనివ్వరండి. మనుషుల దగ్గర నమ్మి వారి కోసం వారి దగ్గరికి మనం వెళ్తే ఎట్టి పరిస్థితుల్లోనూ మాకు మనకు సహాయం చేయరు, కానీ దేవుడైతే సహాయం చేస్తాడు. అలానే అబ్సాలో యాభై ఐదో కీర్తన కూడా మనం ధ్యానం చేద్దాము. ఇది అబ్సాలోము ఆ, తిరుగుబాటు చేసే, అంటే దావీదు కుమారుడైన అబ్సాలోము తిరుగుబాటు చేసిన సందర్భంలో రాయబడిన కీర్తన అయి ఉండొచ్చు. దావీదుకు కలిగిన ఆ విషమ పరీక్షలు, దావీదుకు కలిగిన విషమ పరీక్షలు అపాయంలో దేవునిపై నమ్మిక ఉంచి తెలియజేసిన కీర్తన అన్నమాట ఇది. దేవునిపై నమ్ నమ్మిక ఉంచి రాసిన కీర్తన. తనకు కలిగిన విషమ పరీక్షలు, తన జీవితంలో ఎన్నో ఎన్నో పరీక్షలు దావీదు అనుభవిస్తూనే వస్తూనే ఉన్నాడు. మామగారి వలన బాధ, నమ్మిన వారి వలన బాధ, ఏ ప్రాంతంలోకి వెళ్తే వారి దగ్గర బాధ, చివరికి కొడుకుల వలన కూడా ఆయనకు బాధ. ఈ అబ్సాలోము వలన కలిగిన అపాయము ఎంతో భయంకరమైన విషమ పరీక్షలు. అలాంటి టైంలో దావీదు దేవుని పైన నమ్మకం ఉంచుకొని ఆ సమయంలో రాసిన ధ్యాన కీర్తన అన్నమాట ఇది, యాభై ఐదో కీర్తన. తన పరిస్థితులు, తలంపులు తన తన హృదయాన్ని ఎంతో కొట్టుమిట్లాడేలా చేస్తున్నాయి, తనకెంతో బాధను కలిగించేలా చేస్తున్నాయి. చూడండి, ఒక్కొక్కసారి మనం కూడా మనకు కలిగిన పరిస్థితులను బట్టి మన చుట్టూ ఉన్న ఆ, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏం చేస్తాయంటే మనకి ఎంతో వేదనను కొట్టుమిట్లాడిపోయేలా చేస్తాయి, మనల్ని ఆ, దుఃఖంలో పడేసేలాగా చేస్తాయి. చివరకు మన హృదయంలోంచి మూలుగు వచ్చేలాగా, వేదన, ఎంతో వేదన వచ్చేలాగా దుఃఖపడి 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 చివరికి ఏం చేస్తారు? మూలుగుతూ ఉంటారు, మూలుగుతుంటారు. అంటే ఇంకా దుఃఖపడడానికి అవకాశం లేదు, ఇంక వేడడానికి అవకాశం లేదు, ఇంక కన్నీళ్ళు రావట్లేదు ఎంత ఏడ్చినా. చివరికి ఏమవుతుంది? మూలుగుతూ ఉంటారు. ఆ మూలుగుతూ ఉన్నంత భయంకరమైన స్థరి పరిస్థితికి ఈ దావీదు జీవితము వచ్చేసింది తనకు కలిగిన వేదనలో. హృదయం అంతా వేదనతో నిండిపోయింది. భయంకరమైన వేదన హృదయం అంతా నిండిపోయి దావీదు చివరికి మూలుగుతూ ఉన్నాడు. దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాడు. ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతే బాగుంటది. నిజమే కదా! మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనం అలా చుట్టేసినప్పుడు, బాబోయ్ ఇక్కడ నిలబడలేకపోతున్నాను, ఇక్కడ ఉండలేకపోతున్నాను, లేకపోతే వీళ్ళ మధ్య కలిసి నేను తిరగలేను, ఇంకా వీళ్ళతో కలిసి నేను ఉండలేను, ఎందుకంటే నాకు ఎంత భయంకరమైన పరిస్థితిని తెచ్చిపెట్టేశారు, వీళ్ళతో నేను కలిసి ఉండలేను అన్నంత వేదనకు గురైపోతూ ఉంటాం. ఇక్కడి నుంచి ఎప్పుడు వెళ్ళిపోవాలా అనుకుంటాం, లేకపోతే వాళ్ళ మధ్యకు వెళ్ళకూడదు, వాళ్ళతో నేను ఎప్పుడు కలవకూడదు అన్నట్లుగా నీ మనసు మారిపోతూ ఉంటది. నీకు కలిగిన ఆవేదనను బట్టి, నీకు కలిగిన మనస్తాపమును బట్టి ఇంక ఈ ప్రజలతో కలవకూడదు, వీళ్ళతో కూర్చోకూడదు, వీళ్ళ దగ్గర ఉండకూడదు, వీళ్ళకి దూరంగా ఉంటేనే మంచిది అని అనిపిస్తది. అదే విధంగా దావీదు కూడా, అమ్మో నేను ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతే ఎంత బాగుంటది అని దావీదు అనుకుంటున్నాడు. నిద్ర సుఖం లేదు, ఒంటరి పరిస్థితి అయిపోయింది. ఒంటరి పరిస్థితి తనను చుట్టుముట్టేసింది. నిద్ర పడుకుందామంటే నిద్ర రావట్లేదు. ఎంత ఒంటరిగా ఉన్నా సరే మనసు సంతోషం రావట్లేదు, మనసులో వేదనే కలుగుతుంది. అలా అని మనుషుల్లో తిరగలేకపోతున్నాడు. ఒంటరిగా మనసు తనను ఒంటరిగా ఆలోచనలోనికి నింపేస్తుంది మనసు. అయినా ఇలా ఉన్నా సరే దావీదు ఏం చేస్తున్నాడు తెలుసా? చూడండి, మనుషులందరూ ఏం చేస్తారంటే బాధ కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, లేకపోతే నిన్ను ఉక్కిరి బిక్కిరి చేసే పరిస్థితులు, ఊపిరి సలపలేని పరిస్థితులు నీకు కలిగినప్పుడు నువ్వేం చేస్తావు? ఒంటరిగా ఉండి ఒక మూలకు పోయి ఏడుస్తూ ఉంటారు. కొంతమంది మగవాళ్ళు అయితే తాగేస్తా తాగేస్తూ ఉంటారండి. తాగితే ప్రశాంతత దొరుకుతుందని విపరీతమైన త్రాగుడు తాగేస్తూ ఉంటారు. ఒళ్ళు తెలియని పరిస్థితుల్లో పడుకుని పోతూ ఉంటారు. ఇదే నాకు మంచిది, ఇలాంటి ఇదిలా తాగితేనే నేను ప్రశాంతంగా ఉండగలను, ఇవన్నీ మర్చిపోగలను అని అనుకుంటారు. మరి ఆడవాళ్ళు ఏం చేస్తారండి వేదన కలిగితే? వాళ్ళు కూడా తాగేస్తూ ఉంటారు కొంతమంది. వాళ్ళు కూడా భయంకరంగా తాగే ఆడవాళ్ళు లేరంటారా? ఉన్నారు. చాలా ఘోరంగా, అంటే అలవాటు ప్రకారంగా తాగే వాళ్ళు ఉన్నారు, కష్టం కలిగినప్పుడు తాగే వాళ్ళు ఉన్నారు. ఇలాగ మత్తుగా అయిపోతే నేను కష్టాలన్నీ మర్చిపోతాను కదా అని ఇష్టానుసారంగా తాగే ఆడవాళ్ళు ఉన్నారు. కానీ అది తాగుడుకో లేకపోతే ఎక్కడికో పారిపోతే, లేకపోతే ఒంటరిగా ఉంటేనో, ఇలా ఉంటే నీ సమస్యకు పరిష్కారం దొరకదు. కానీ ఇక్కడ దావీదు భక్తుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూడా ప్రార్థన చేస్తున్నాడు. కష్టం కలిగితే మనకు నోటంట ప్రార్థన రాదు. కష్టం కలిగితే నువ్వేం దేవుడు అని దేవుణ్ణి వదిలేస్తాం. కొంతమంది అయితే అలిగి మరీ మోకరించి ప్రార్థన చేయడం మానేస్తారండి. దేవుని మీద అలుగుతూ ఉంటారు.
దేవుని మీద అలిగి కష్టాలు మనుషులకు రాకపోతే మానులకు వస్తాయి. రాజు అంతటి వాడికే కష్టాలు వచ్చాయి. దావీదు ఎంతో బలాఢ్యుడు, సింహపు నోరును ఎలుగుబంటి నోరును చీల్చాడు దేవుని సహాయంతో. గొలియాత్ అంత బలాఢ్యుడినే చంపగలిగాడు. ఇలాంటి వ్యక్తికి కలిగిన శోధనలో, కుటుంబం వల్ల కలిగిన శోధన, నమ్మిన వారి వల్ల కలిగిన శోధన, సొంత మాంగారి వలన కలిగిన శోధన, ఎన్నో బాధలు దావీదు భరిస్తూ ఏం చేస్తున్నాడు తెలుసా? దినానికి ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు. దేవుని పైన నమ్మిక ఉంచాడు. దేవుని పైన నమ్మిక ఉంచి దినానికి మూడు సార్లు ప్రార్థన చేస్తున్నాడు. మరి నువ్వు ప్రార్థన విడిచిపెట్టేసావా కష్టం కలిగిందని? ఇంక దేవుణ్ణి విడిచిపెట్టేస్తున్నావా కష్టం కలిగిందని? అలా చెయ్యొద్దు. నీకు కష్టంలోనే దేవుణ్ణి ఇంకా విశ్వాసంతో నమ్ముకోవాలి. బాధ కలిగినప్పుడే ఇంకా విశ్వాసంతో నువ్వు నిలబడగలగాలి. శోధన ఎదురైనప్పుడే, ఒంటరి ప్రయత్నం, ఒంటరి జీవితం అయిపోయినప్పుడే నువ్వు ఇంకా విశ్వాసంతో ప్రార్థనలో దేవుని సన్నిధానంలో కనిపెడుతూ ఉండాలి. దేవుని దగ్గర కనిపెడుతూ ఉండాలి, నాకు సహాయం చేయవా. ఎందుకంటే మనుషులు నమ్మితే మనుషులు ఎప్పుడూ సహాయం చేయరు. అది ఎవరిని నమ్మినా వీళ్ళు చాలా నమ్మకస్తులు, చాలా ప్రేమ కలిగిన వారు, వీరితో ఉంటే నాకు బాగుంటది అని నువ్వు ఎవరిని నమ్ముతావో వారే నిన్ను మోసం చేస్తారు. కానీ దేవుడు మోసం చేసేవాడు కాదు. నువ్వు దేవుడితోటి ఏదైనా చెప్పు, ఆయన ఎక్కడైనా చెప్తాడా? ఎవరికైనా తెలియజేస్తాడా? లేదు. నువ్వు నమ్మి దేవునికి చెప్పినప్పుడు ఆయన నీ రహస్యాలన్నిటినీ లోపల దాచుకొని నీకు గొప్ప ధైర్యాన్ని, నీ మనసుకు ఊరటను, ప్రశాంతతను కలుగు చేస్తాడు. ప్రశాంతతను కోల్పోయిన మనుషులు ఈ భూమి మీద ఎంతో మంది ఉన్నారు. దావీదు భక్తుడు కూడా ప్రశాంతతను కోల్పోయాడండి. ప్రశాంతత కోల్పోయిన ఈ వ్యక్తి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దేవుని నమ్మి దేవునికి దేవునికి తన విషయాలన్నీ తెలియజెప్పుకుని దేవునికి ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు. ప్రశాంతత కలిగిందండి. ప్రశాంతత దొరికింది. ప్రశాంతత తన అనుభవించాడు. ప్రశాంతతను అనుభవించి తనకు దొరికిన తర్వాత మరలా ఇతరులకు చెప్పేవాడిగా మారాడు. కొంతమంది ఇంకా అశాంతితోటే మునిగిపోతారు. ఆ అశాంతి వారి జీవితాన్ని చీకటిగా అలిమేసుకుంటది. అలిమేసుకొని ఇంకా దాంతోనే గడుపుతూ ఉంటారు. ఆ చీకటి బ్రతుకే బ్రతుకుతూ ఉంటారు. కానీ వెలుగులోనికి రావడానికి ఇష్టపడరు. దేవుని పైన నమ్మకం ఉంచుకోవడానికి ఇష్టపడరు. దేవునితో చెప్పుకోవడానికి ఇష్టపడరు. నాకు ఈ చీకటే బాగుంది, నేను ఇలాగే ఉంటాను, నా భారం అంతా నేనే మోస్తాను, దేవుని మీద వేయను. ఇరవై రెండో వచనం ఉంది కదా, యాభై ఐదు ఇరవై రెండులో, నీ భారం యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును.
ఆయన మీద నీ భారం మోపితే ఆయన నిన్ను ఆదుకుంటాడు. నా భారం అంతా నేనే మోస్తాను, ఆయనేం మోస్తాడులే, ప్రజలందరి భారం మోస్తున్నాడు, ఇంకా నా భారం కూడా ఆయన మీద వేస్తాను అని అనుకుని మరీ దేవుని మీద జాలి చూపించేస్తూ ఉంటారు మనుషులు. నువ్వు దేవుని మీద జాలి చూపించే అవసరం లేదు. ప్రజలందరి భారం మోయగలడు. భూమి ఆయన ఆకాశం నీ సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. దేవుడు ఎంతగానో దేవుణ్ణి ఆ ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠంగా చేసుకున్నాడు దేవుడు. ఎంతగానో పరిస్థితులు, ఆ నీ పరిస్థితులను కూడా ఆయన చక్కబెట్టగలడు. నీ పరిస్థితులను కూడా ఆయన చూడగలడు, ఆయన చేయగలడు. ప్రతి ఒక్కరి భారం కూడా దేవుని మీద మోపితే ప్రతి భారాన్ని కూడా ఆయన తేలిక చేయగలడు. ఆ భారాన్ని ఆయన చక్కబెట్టగలడు. ఆయన చూచుచున్న దేవుడు. నీకు ఆయనకు మరుగైంది ఏదీ లేదు, ఆయన సాయం చేయలేనిది ఏదీ లేదు భూమి మీద. ఆయన సాయం చేసే దేవుడై ఉన్నాడు. కనుక నువ్వు నీ భారం అంతా దేవుని మీద వేసేయి. అలా ప్రశాంతంగా మార్చబడ్డాడు దావీదు. ఆయన కలిగిన భారము ఎప్పుడైతే దేవుని మీద వేసేసాడో తనలో ఉన్న అశాంతి అంతా దూరం అయిపోయింది. చాలా ప్రశాంతంగా మార్చబడ్డాడు. ఆ ప్రశాంతతలో తన హృదయము సంతోషంతో నింపబడి ఇతరులకు చెప్తున్నాడు, నువ్వు దేవుని మీద ఆధారపడు, దేవుని నమ్ముకో, దేవుని మీద ఆనుకో, ఆయన మీద మోపేసే మోపేస్తే నేను కలిగి ఉన్న ప్రశాంతత నువ్వు కూడా కలిగి ఉంటావు. దినమునకు ముమ్మారు ప్రార్థన చేస్తున్నాను నేను దేవుని దగ్గర, అందుకే నాకు చాలా సంతోషం ఉంది. నేను ఆయన నమ్మాను, దేవుణ్ణి నమ్మాను. ఆయన నన్ను ఈ అపాయాల నుండి విడిపిస్తాడని, ఈ విషమ పరీక్షల నుండి విడిపిస్తాడని, నాకు కలిగిన దుఃఖం నుండి విడిపిస్తాడని నేను దేవుణ్ణి నమ్మాను. కాబట్టి దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు. ఏ పరిస్థితుల్లోనైనా దేవుణ్ణి నమ్మితే ఆయన నీకు సహాయం చేస్తాడు. ఇది ఇదైతే దేవుడు చేస్తాడు, ఇదైతే దేవుడు చేయలేడు అని చిన్నదైనా పెద్దదైనా ఏ కష్టమైనా దేవుని మీద మోపు, దేవుని మీద ఆధారపడు, దేవుని నమ్ము. మనుషులు నమ్మొద్దు. మనుషులు నమ్మిన దావీదు ఎప్పుడో మోసపోయాడు. మనుషులు నమ్మిన దావీదు ఎంతో అసహనానికి గురైపోయాడు. ఆయనకు సహాయం ఎక్కడా దొరకలేదు. అందుకే ఊరికనే రాయలేదు దావీదు భక్తుడు, రాజులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయం. నువ్వు ఎవరెవరినో నమ్ముతూ ఉంటావు, ఎవరెవరినో ఆశ్రయం కోరుతూ ఉంటావు, ఎవరి దగ్గరకో వెళ్ళి బాధ అంతా వెలబుచ్చుతూ ఉంటావు. తప్పు తప్పు, ఎప్పుడు అలాంటి పని చేయొద్దు. ఇప్పుడు వాక్యం మనకు చెబుతూ ఉంది, ముఖ్యమైన స్నేహితుని కూడా నువ్వు నమ్మొద్దని. ఇతడు నా ముఖ్యమైన స్నేహితుడు, ముఖ్యమైన స్నేహితుడిని అసలు నమ్మొద్దు.
ఎవరిని నమ్మొద్దు. ఎవరితోనూ నమ్మికగా అంటే నా బాధల నుండి వారు విడిపిస్తారనే ఆలోచన ఎవరు కూడా నీ బాధల నుండి నిన్ను విడిపించలేరు దేవుడు తప్ప. నీ పిచ్చి ఆలోచన తప్ప, నీ పిచ్చి ఆ తలంపులు తప్ప ఎవరు నిన్ను బాధల నుంచి విడిపించలేరు. దేవుడు ఒక్కడు మాత్రమే నిన్ను బాధల నుంచి విడిపించగలడు, ఆయన సహాయం చేయగలడు. కనుక దేవుణ్ణి ఆశ్రయిద్దాం. ఈ భక్తుడు దేవుణ్ణి ఆశ్రయించాడు. భక్తుడు దేవుణ్ణి ఆశ్రయించి ఆ విషమ పరీక్షల్లో దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుని పైన నమ్మిక కలిగి ఉన్న పరిస్థితి ఎలాగున్నా సరే ఆ పరిస్థితుల్లో దేవుని మీద ఆనుకుని ఈ కీర్తన రాస్తూ ఉన్నాడు. అతను ఆనుకున్నాడు కాబట్టి ప్రశాంతతను పొందుకున్నాడు. నీవు కూడా ఈ సమయంలో దేవుని మీద ఆనుకో, ప్రశాంతమైన మనసును కలిగి ఉండటానికి ఇష్టపడు. నీకు కలిగిన ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, సమస్యల నుండి విడుదల పొందు. దేవుడి కొద్ది మాటలు మన విడికిళ్ళు దీవించునుగాక, నెరవేర్చునుగాక. ఆమేన్.